హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, మేము ఆదివారం టైం పాస్ కాలేదని పుణె లోని Phoenix Market city చూసేద్దామని వెళ్ళాము. సో అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది ఏమిటంటే, యాక్చువల్గా మేము అక్కడ డీమార్ట్ లాగా అన్ని తక్కువ ధరలో దొరుకుతాయి అనుకున్నాము, కానీ ఇది పూర్తిగా ఆపోజిట్ ఉంది. డీమార్ట్ పూర్తిగా ఆపోజిట్, అన్నీ మనకు అక్కడ తక్కువ ధరలో దొరికితే ఇక్కడ మాత్రం అన్నీ ఎక్కువ ధరలో దొరుకుతున్నాయి. అంటే ప్రతిదీ మినిమం కాస్ట్ ఉందన్నమాట. సో అంబియన్స్ మాత్రం సూపర్గా ఉంది. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఎక్కడ చూసినా జిగేల్ జిగేలమైన లైట్లు, మంచి అంబియన్స్తో ఖచ్చితంగా చూడదగ్గ ప్రదేశం. సో ముఖ్యంగా పిల్లలు ఆడుకోవడానికి మంచి ఫన్ గేమింగ్ అయితే నాకు బాగా నచ్చింది. సో సండేస్ ఇక్కడ పిల్లల్ని తీసుకొచ్చారంటే డబ్బులు ఖర్చు మట్టుకి పిల్లలు బాగా ఎంజాయ్ అయితే చేయగలరు. చూడండి, మనకు రకరకాల ఫన్ టైప్ గేమింగ్స్ అనేవి చాలా రకాలు ఉన్నాయి. ఆన్లైన్ గేమింగ్స్, ఇంకా సో చిన్న పిల్లల దగ్గర నుంచి, అంటే ఒక 3 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ఒక 10 ఇయర్స్ 15 ఇయర్స్ పిల్లల దాకా ఎంజాయ్ చేసే గలిగే ఆటలు ఉన్నాయన్నమాట. సో ఇది ఒక బెస్ట్ పార్ట్ ఇక్కడ విజిట్ చేయడానికి. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా పుణె వస్తే ఈ ఫినిక్స్ మాల్ను విజిట్ చేయండి. పుణెలో ఉన్నవారైతే ఖచ్చితంగా ఒక సండే మీ పిల్లల్ని తీసుకుని ఈ ఫినిక్స్ మాల్ వెళ్తే ఈ ఫన్ గేమింగ్ లాంటివి మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు అనేది నా ఐడియా. సో ఇక్కడ మనకు షాపింగ్ అంటే గార్మెంట్స్ నుంచి మనకు ఎలక్ట్రానిక్స్ అలాంటివన్నీ వస్తాయి. ఇలాంటివన్నీ కాకుండా మనకు జనరల్ స్టోర్స్ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. ఫుడ్ కోర్ట్స్, బట్ కొద్దిగా కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంటాయి. ప్రతిదీ దొరుకుతుంది. ఇక్కడ నేను ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే, సో ఇక్కడ మన షేవింగ్ కటింగ్ కూడా అవైలబుల్లో ఉంది. బట్ కాస్ట్లు చూశాను, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్, ఒక గంట 2 గంటలు చేస్తూ మహా 3 అవర్స్ చేస్తారు. ఆ ప్యాకేజెస్ మాత్రం 2500 నుంచి 2500 అబవ్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తారో మనకైతే తెలియదు. ఆ ప్యాకేజెస్ బయట బోర్డులో పెట్టడం అనేది 2500, 2999, 3999 ఇలా. సో అక్కడ ఒక మ్యాజిక్ షో కూడా జరుగుతుందన్నమాట, జిమ్నాస్టిక్ షో లాంటిది, అలాగే మ్యాజిక్ షో. దీనికి సపరేట్గా టికెట్స్ అయితే అమ్ముతారు. సో ఎవరికంటే అయితే ఎంట్రన్స్ ఉండదు. ఇది అంటే ఒక సెక్షన్ తర్వాత ఒక సెషన్, అంటే ఒక టైమింగ్స్ అనమాట. మార్నింగ్ ఒక షో, ఆఫ్టర్నూన్ ఒక షో, ఈవినింగ్ ఒక షో లాగా జరుగుతుంది. టికెట్స్ మనకు అక్కడే అమ్ముతూ ఉంటారు. సో ఇది కూడా పిల్లల్ని తీసుకుని వెళ్తే బాగా మంచి ఎంజాయ్ చేయగలిగేకి ఒక మంచి అవకాశం పిల్లలతో పాటు. లోపల మాత్రం సో ఖచ్చితంగా మీరు షాపింగ్ చేయాలంటే బాగా ప్యాకెట్లో డబ్బులు పెట్టుకొని రావాల్సిందే. చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్స్ వరకు మనకు ఏది కావాలన్నా అయితే దొరుకుతుంది. సో ఇవన్నీ మనకు సోఫా సెట్స్ అన్నమాట. బయట అంబియన్స్లో బాగా కనిపించేది, అట్రాక్టివ్గా కనిపించేది ఇది ఒకటి అనమాట. సో నాకైతే బాగా నచ్చింది, బట్ కొద్దిగా కాస్ట్లీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.